Akhanda 2 చిత్రాన్ని నిర్మించిన 14 రీల్స్ ప్లస్ సంస్థకు 28 కోట్ల బాకీ ఉందని, ఆ డబ్బులు ఇవ్వకుండా సినిమా విడుదల చేయవద్దని ఆదేశాలు ఇవ్వాలంటూ బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇరువైపున వాదనలు విన్న మద్రాస్ హైకోర్టు ధర్మాసనం సమస్య పరిష్కారం అయ్యే వరకు సినిమాను రిలీజ్ చేయవద్దంటూ గురువారమే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కానీ నిర్మాతలు మాత్రం సినిమా విడుదలను పోస్ట్ పోన్ చేయలేదు. మరి ధైర్యమేంటో తెలియదు కానీ విడుదల వాయిదా గురించి ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. విడుదలకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రీమియర్ షో కొద్ది గంటల్లో ప్రారంభం అవుతుంది అనగా అభిమానులకు షాక్ న్యూస్ అందింది. సాంకేతిక కారణాలతో ప్రీమియర్ షోలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించడంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు లోనయ్యారు.
జై బాలయ్య, జై అఖండ, జై అఖండ.
Eros International 14 Reels సంస్థ మధ్య గొడవ ఇప్పటిది కాదు. అసలు Akhanda 2 సినిమాతో ఈరోస్కు ఎలాంటి సంబంధమూ లేదు. కానీ గతంలో 14 రీల్స్ సంస్థ అధినేతలు రామ్ ఆచంట, గోపి ఆచంటతో కలిసి అనిల్ సుంకర నిర్మించిన వన్ నేనొక్కడనే చిత్రాన్ని బాక్సాఫీస్ వద్ద ఘోరంగా దెబ్బతింది. ఈ చిత్రానికి ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించడంతో పాటు ఫైనాన్స్ కూడా చేసింది. బాక్సాఫీస్ దగ్గర సినిమా బోల్తా పట్టడంతో భారీ మొత్తంలో రికవరీ జరగలేదు. ఆ నష్టాలను పూడ్చేందుకు మహేష్ బాబు మరో చిత్రం ఆగడు కూడా అదే సంస్థకు ఇచ్చారు. అయితే ఆ చిత్రం కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. దీంతో 14 రీల్స్ సంస్థ ఈరోస్ మధ్య రెవెన్యూ షేరింగ్ సెటిల్మెంట్ విషయంలో గొడవలు వచ్చాయి. 14 రీల్స్ సంస్థ తమకు 28 కోట్ల వరకు బాకీ ఉందంటూ ఈరోస్ కోర్టు మెట్లెక్కింది. ఇదే ఇప్పుడు అఖండ విడుదలను ఆపేసింది. 14 రీల్స్ ఈరోస్ మధ్య డబ్బు వివాదం కోర్టు కేసు కొన్నేళ్లుగా సాగుతూనే ఉంది. కొన్నేళ్ల క్రితం ఈరోస్ ట్రిబ్యునల్కి వెళ్ళగా 2019లో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ 14 రీల్స్ సంస్థ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసింది. 2021లో సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. ఇలా కోర్టులో పిటిషన్ వేస్తూ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. పైగా 14 రీల్స్ సంస్థ పేరును మార్చి 14 రీల్స్ ప్లస్గా పేరు మార్చి Akhanda 2 సినిమాని నిర్మించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.